Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఇది అన్ని రకాల ఫ్లూ జ్వరాలకు, ఓకేనా, అన్ని రకాల ఫ్లూ జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, కొంతమంది టైఫాయిడ్ జ్వరం కొన్ని దీర్ఘకాలికంగా బాధపడుతూనే ఉంటారు దాంతో. ఈ దీర్ఘకాలిక టైఫాయిడ్ జ్వరాలకు లేదా మలేరియా, మరే ఇతర ఫ్లూ జ్వరాలు, వైరల్ ఇన్ఫెక్షన్తో వచ్చిన జ్వరాలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది, ఈ మెడిసిన్ అనేది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఓకేనా. అలాంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీనికి మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ముఖ్యంగా జ్వరంతో బాధపడుతున్న వారు గోరువెచ్చటి నీటితో ఈ ఆనంద భైరవి రస అనే భస్వం కానీ మాత్రల రూపంలో కానీ లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆనంద భైరవి రస ఇది మాత్రల రూపంలో లభిస్తే ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి గోరువెచ్చటి నీటిలో తీసుకోవాలి. భస్వ రూపంలో కనుక మీకు, అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా తయారు చేస్తుంది కాబట్టి ఈ ఆయన ఆనంద భైరవి రస చూర్ణం కనుక, భస్వం కనుక మీకు లభించినట్లయితే ఒక చిటికెడు మోతాదులో తేనెతో ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటల, ఉదయం అయితే పరికడుపున, మధ్యాహ్నం అన్నం తిన్నాక గంట తర్వాత, రాత్రి కూడా అన్నం తిన్నాక గంట తర్వాత ఈ ఆనంద భైరవి రసాన్ని కనుక తీసుకుంటున్నట్లయితే అన్ని రకాల జ్వరాలను ఇది శాశ్వతంగా తగ్గిస్తుంది. వీలుంటే ఇది అన్ని రకాల ఆయుర్వేద షాప్లో దాదాపుగా అందుబాటులో ఉంటుంది. మీరు ప్రతిదీ నోట్ చేసుకుంటున్నారా లేదా, ప్రతిదీ నోట్ చేసుకోండి. ఎందుకంటే జ్వరాలు అనేవి కూడా చాలా వరకు కూడా ఏదో ఒక సందర్భంలో మనకు వస్తూ ఉంటాయి, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి, ఓకేనా. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మీరు మళ్ళీ ఎక్కడ కూడా వినరు. ప్రతిదాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఈ ఆనంద భైరవి రస చూర్ణాన్ని కూడా మనము కావాలి అని అనుకుంటే మహాసుదర్శన చూర్ణం అని లభిస్తుంది. మహాసుదర్శన చూర్ణం అని దాదాపు అన్ని రకాల ఆయుర్వేద షాపులో లభిస్తుంది. ఈ మహాసుదర్శన చూర్ణాన్ని రెండు వందల గ్రాముల మోతాదుకి ఐదు గ్రాముల ఈ ఆనంద భైరవి రస భస్వాన్ని కలుపుకోవాలి. అందులో డైరెక్ట్ గా వాడుకున్నా పర్వాలేదు, లేదంటే మహాసుదర్శన చూర్ణం అని లభిస్తుంది, దాన్ని కూడా కలుపుకోవచ్చు. దీంట్లో రెండు వందల గ్రాముల ఈ చూర్ణానికి ఒక ఆ ఐదు నుంచి పది గ్రాముల ఆ ఈ భస్వాన్ని, ఆనంద భైరవి రస భస్వాన్ని కనుక కలుపుకొని నేను చెప్పిన విధంగానే గోరువెచ్చని నీళ్ళలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు తీసుకుంటుంటే అన్ని రకాల జ్వరాలు పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మనకు తెలిసినట్టుగానే నాన్ వెజ్ కానీ, డ్రింకింగ్, స్మోకింగ్ ఇవన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేసేయాల్సిందే, ఓకేనా. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి మరిన్ని అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే, లేదా మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.